సోషల్ మీడియాలో viral గా ఒక న్యూస్ అయితే మారింది. అదే Bengaluru లో జరిగిన rave party. ఇవి తరచుగా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా ఆ పార్టీలో సెలబ్రిటీస్ దొరికితే పోలీసులు అరెస్టు కూడా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో viral గా మారింది. ఈ రేవ్ పార్టీలో కొంతమంది సినిమా ఫీల్డ్కి చెందిన వాళ్ళు, politicians కూడా ఉన్నట్లు న్యూస్ వస్తూ ఉన్నాయి. hema గారు, Srikanth గారు, Johnny master గారు ఈ పార్టీలో ఉన్నారని న్యూస్ అయితే వస్తుంది.
Bengaluru రేవ్ పార్టీపై హీరో Srikanth స్పందించారు. Bengaluru శివారు ప్రాంతంలో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు ఆయన. తానసలు
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక form House.
ఈ పార్టీ అనేది ఎలక్ట్రానిక్ సిటీలో జిఆర్ form House లో జరిగిందనమాట. ఈ form House గోపాల్ రెడ్డి అనేది investigation లో తేలింది. హైదరాబాద్ కి చెందిన వాసు అనే ప్రముఖ business man బర్త్డే అని 101 మంది ఉన్నారని పోలీస్ investigation లో తెలిసింది. అసలు ఈ రేవ్ పార్టీస్ అంటే ఏమిటి? సినిమా వాళ్ళు ఎందుకు పార్టిసిపేట్ చేస్తారు? ఈ పార్టీ మీద పోలీసులు ఎందుకు రైడ్ చేస్తారు? rave party అంటే ఒక క్లోజ్డ్ రూమ్ లో లేజర్ లైట్ మధ్య మ్యూజిక్ పెట్టుకుని ఆల్కహాల్ అండ్ డ్రగ్స్ తీసుకుంటూ చాలా వైల్డ్ గా చేసుకునే దాన్నే rave party అంటారు. ఈ రేవ్ పార్టీలో సెక్సువల్ యాక్టివిటీస్, న్యూడ్ డాన్సులు వేస్తారు. ఈ రేవ్ పార్టీలో ఎంట్రీ అయ్యే ముందు ఫోన్స్, సీసీ కెమెరాస్ రిస్ట్రిక్ట్ చేస్తారు. అంతేకాకుండా ఒక ఫ్యాంటసీ అని ఒక గ్రూప్ లీడర్ ఉంటాడు. ఎవరు నచ్చిన ఫ్యాంటసీస్ వాళ్ళు చేసుకోవచ్చు. పోలీసులు ఎందుకు రైడ్ చేస్తారంటే నార్కోటిక్ డ్రగ్స్ ఆ పార్టీలో వాడడం వల్ల వాళ్ళ మీద రైడ్ అయితే జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం do subscribe my Jumbo Raja YouTube channel.